ప్లస్ ఇందులో ఆయన డూప్లు చేయటాలు అయ్యేం లేదు, చాలా బిలీవ్ చేసి చేస్తారు. అండ్
అసలు ఎప్పుడు అసలు
ఇష్టం ఉండదు అసలు.
అదే వెరీ రిస్కీ ఏరియాస్ లో తీసారంట కదా, హిమాలయాస్, జార్జియా.
డూప్ అనేది ఉండదు.
జార్జియా, అవును.
అంటే రిస్కీ ఏరియాస్ అంటే అక్కడేమో మీరు ఈ డ్రెస్ చూశారు కదా, ఎట్లా ఉంటుంది, యా కాటన్ ఇది.
జస్ట్ కాటన్, విండ్,
అక్కడేమో మైనస్ డిగ్రీస్లో అసలు కొద్దిగా మామూలుగానే ఇప్పుడు మనకుండే హైదరాబాద్ దీనికే గాలి ఎక్కువ ఉందనుకోండి, when the
ఇప్పుడే చలిగా ఉంది. అవును,
wind chill.
wind is more మనం కొట్టేస్తూ ఉంటుంది. ఇక అట్లాంటిది అక్కడ ఓపెన్ ఏరియాలో ఇట్లాంటి డ్రెస్సుల మీద ఇక ఎట్లా ఉంటుంది అసలు అది?
మళ్ళీ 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 ఇంక ప్రొపెల్లర్, మళ్ళీ ప్రొపెల్లర్.
మళ్ళా ప్రొపెల్లర్ ఇది అది
ఇక మీరు అర్థం చేసుకోండి.
గాలి కోసం.
ఎఫెక్ట్కి. యా వాళ్ళు అంటే
మామూలు విషయం కాదు. మేమంటే జాకెట్లన్నీ వేసుకుని కూర్చునేవాళ్ళు, ఉండేవాళ్ళం. మరి అసలు ఆయన అంటే మొండి మొండి కాబట్టి ఆయన
అంటే పోనీ ఏదో అట్లా వెళ్ళిపోయి ఇట్లా రావడం కూడా కాదు కదా. ఒక్కోసారి ఆ షాట్ కోసం 10 నిమిషాలు, పావు గంట, అరగంట అట్లా నుంచోవాల్సి వస్తూ ఉంటుంది. ఎందుకంటే కిందకి దిగలేరు మళ్ళా. ఇవన్నీ అంటే ఆ డెడికేషను అవి ఉన్నాయి కాబట్టి కొద్దిగా మూర్ఖంగా ఉంటారు కాబట్టి I think yeah మొండిగా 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 ఉండటం మూలాన ఇక ఇవన్నీ ఆయన కాబట్టి చేసేస్తున్నారు అట్లా, అంతే.
మొండిగా చేస్తే బాగుంటుంది అని అనిపిస్తే ఇంకంతే, ఇంక వెళ్ళిపోవడం ఆల్ అవుట్.
అవును, యాక్చువల్గా ఇటువంటి ఫిల్మ్స్కి అదే బాగా హెల్ప్ అవుతుంది.
అడ్వాంటేజ్. అవును
చూసే వాళ్ళకి kind of goose bumps moments వస్తాయి.
అవును అవును.
అంటే డెడికేషన్ ఆయనది ఎప్పుడూ అంతేలేండి. కాకపోతే మనకి చూసే వాళ్ళకి అంటే సినిమాలో చూస్తుంటే వాళ్ళు they don't know what the temperature is at that time.
అవునవును.
మనకి లైవ్లో మనం చూస్తున్నాం కాబట్టి మనకి తెలుసు అది ఎట్లా చేస్తుంటారో బాబు అనేది.